Waqf board amendment యాక్టును వ్యతిరేకిస్తూ నిరసన కార్యక్రమాల పేరు మీదన హైదరాబాదు లోపట ఎంఐఎం పార్టీ, అదేవిధంగా తబ్లిగే జమాత్, ఇతర మతోన్మాద సంస్థలు గొడవలు సృష్టించాలని, జమైతే ఇస్లామియా హిందూ ఇటువంటి సంస్థలన్నీ కూడా ముస్లింలను రెచ్చగొట్టి హిందువుల యొక్క ఆస్తులపైన, హిందువులకు ప్రత్యక్షంగా హిందువులపైన దాడులు చేయడానికి, హిందూ మహిళలపైన దాడులు అకృత్యాలు చేయడానికి మతోన్మాదాన్ని రెచ్చగొడతా ఉన్నారు. రాబోయే రోజుల్లోపట ముర్షిదాబాద్ లాంటి సంఘటనలను హైదరాబాద్లో సృష్టించాలని చెప్పేసేసి వీళ్ళు కలలు కంటా ఉన్నారు. డీజీపీ గారికి స్పష్టంగా చెప్పినాం, ఎట్టి పరిస్థితి లోపట ఈ యొక్క మతోన్మాదులు చేసేటువంటి నిరసన కార్యక్రమాలకు మీరు అనుమతించొద్దని చెప్పినాం. మొన్న చూసినాం, పదమూడవ తేదీ జరిగినటువంటి నిరసన కార్యక్రమం లోపట ఐసిస్ జెండాను ప్రదర్శన చేసిరు. ఇస్లామిక్ మత తీవ్రవాద సంస్థ, ఉగ్రవాద సంస్థ ఆ జెండాలని వాళ్ళు ఎగిరేసిరు హైదరాబాద్ లోపల. అంటే పరిస్థితి ఎంత దిగజారిందో మనకు అర్థమవుతుంది. అదేవిధంగా బంగ్లాదేశీ రోహింగ్యా చొరబాటుదారులు కూడా ఇవాళ దేశంలో అనేక నగరాల లోపల గొడవలకు కారణమవుతా ఉన్నారు. భాగ్యనగరం తెలంగాణ అడ్డాగా మారింది. ఇవాళ భాగ్యనగరం తెలంగాణ నుంచి బంగ్లాదేశీ రోహింగ్యా చొరబాటుదారులను అరెస్ట్ చేసి వెనక్కి పంపాలని కూడా చెప్పినాం. అదేవిధంగా ఓవైసీ ఇవాళ తానే ముస్లింలకు టేకేదారు అన్నట్టు ఇవాళ మతోన్మాదాన్ని రెచ్చగొట్టి గొడవలు చేయాలని ప్లాన్ చేస్తూ ఉన్నాడు. మేము చెప్తా ఉన్నాము, మొట్టమొదటి పెద్ద దొంగ, గజ దొంగ వక్ఫ్ బోర్డులను కాజేసింది ఓవైసీనే. నీ ముత్తాత ఓవైసీ ముత్తాత కాడికెళ్ళి మొదలు పెడితే ఓవైసీ వరకు లక్షల కోట్ల రూపాయల వక్ఫ్ బోర్డు ఆస్తులను కబ్జా చేసి అన్యాక్రాంతం చేసిన చరిత్ర ఎంఐఎం పార్టీ కుటుంబానిది, ఓవైసీ కుటుంబానిది, ఎంఐఎం పార్టీ ఎమ్మెల్యేలది, ఎంపీలది. వీళ్ళు ఇవాళ బయటకు వచ్చి ముస్లింలను రెచ్చగొట్టి వాళ్ళ యొక్క అకృ ఆగడాలను, వాళ్ళ యొక్క కబ్జాలను కప్పిపుచ్చుకోవడానికి ఖచ్చితంగా హైదరాబాద్లో గొడవలు సృష్టించాలని చూస్తూ ఉన్నారు. ఇవాళ నీకు చిత్తశుద్ధి ఉంటే సిబిఐ ఎంక్వైరీ అడుగు, నువ్వు మొద మొద మొట్టమొదటి ఎంత గజ దొంగవో తేలుతుంది ప్రజలకు. కాబట్టి ఓవైసీ గొడవలు సృష్టించాలని చెప్పి చాలా స్పష్టంగా ఆయన రెచ్చగొట్టేటువంటి ప్రకటనలు అర్థమవుతా ఉన్నాయి. సృష్టించాలని కూడా చూస్తున్నాడు. ఎందుకంటే పెద్ద దొంగ ఓవైసీనే, వక్ఫ్ బోర్డు ఆస్తులను దొబ్బేసింది. కాబట్టి హైదరాబాద్లో గొడవలు అయితే తన యొక్క అకృత్యాలు కప్పిపుచ్చుకోవచ్చు అనేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. ఈ విషయం కూడా డీజీపీ గారికి మేము స్పష్టంగా చెప్పినాం. ఎట్టి పరిస్థితుల్లో ఈ నిరసన కార్యక్రమాలకు ముస్లిం మతోన్మాద సంస్థలకు అనుమతి ఇవ్వద్దు.